మునులకు దివ్యజ్ఞానం ప్రసాదించే నారదుడు శ్రీమన్నారాయణను దర్శించడానికి వైకుంఠపురం వెళ్ళి తిరిగి గంధర్వపురం మీదుగా భూలోకానికి వస్తున్నాడు. మార్గమధ్యంలో గంధర్వ గాయకుడైన తుంబురుడు కలిసి నారదుని కుశల ప్రశ్నలు వేశాడు. ఇద్దరూ భూలోకాన్ని సమీపిస్తున్నారు. దారిలో వారికి నేను గొప్పంటే నేను గొప్ప అని తగు వచ్చింది. ఆ ప్రాంతంలో ఎప్పుడూ తిరుగుతూ బ్రహ్మచారి అయిన హనుమంతుడు ఇలా అన్నాడు, ఎందుకు మీరు వాదులాడుకుంటున్నారు అనగా నారదుడు తాను దేవగాయకుడినని, తుంబురుడు తాను గంధర్వ గాయకుడినని చెప్పగా హనుమంతుడు విని ఇలా అన్నాడు, మీలో ఎవరు గొప్ప అన్నది నేను నిర్ణయిస్తానని. అక్కడ గల పెద్ద బండపై నారదుని వీణ నుంచి తను గానం చేయగా ఆ రాయి కరిగి ఆ వీణ రాతి యందు ఇమిడింది. మీలో ఎవరు గొప్పవారో తెలియటానికి ఆ వీణ తీసి గానం చేయమనగా నారదుడు గానమునర్చి గర్వభంగం పడ్డాడు. తుంబురుడు కూడా గానం చేసి తన వల్ల కాదన్నాడు. హనుమంతుడు గానం చేసి మరలా ఆ రాతిని కరిగించి ఆ వీణను నారదునికిచ్చి ఎప్పుడూ ఇలాంటి వాదములు ఆడకూడదని మందలించగా వారిరువురూ సిగ్గు చెంది హనుమంతునికి నమస్కరించి వెళ్ళిపోయారు. కాబట్టి మనం ఎంతటి వారమైనా గర్వపడకూడదు. మనకన్నా అధికులు ఉంటారని గుర్తించాలి.